పిన్ని ఇంకా వంట కాలేదా?
అయిపోయిందిరా. ఇగో అన్నం పెట్టిన పొయ్యి మీద, అన్నం కూడా అయిపోయింది.
ఈరోజు
అన్నం
ఏం పచ్చడి ఇది?
ఏం కర్రీ?
పచ్చడినా కూరనా? పచ్చడి,
ఈరోజు ఏం కర్రీ మమ్మీ?
నీకు ఎట్లా అనిపిస్తుందిరా పచ్చడినా కూరనా?
నాకైతే పచ్చడి.
పచ్చడే అనుకుంటున్నా.
ఇగో టమాటాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, ఎల్లిగడ్డ, కరివేపాకు ఇవన్నీ వేసి అయితే నేను టమాటా పచ్చడి చేస్తున్నా.
నాకు ఇష్టం టమాటా పచ్చడి.
నాకు అవునా, పచ్చిమిరపకాయలతో చేసుకున్నా, ఒట్టి మిరపకాయలతో చేసుకున్నా టమాటా పచ్చడి అయితే చాలా బాగుంటుంది. కొంచెం చింతపండు వేసుకొని చేసుకుంటేనే కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. కరివేపాకు చూసిర్రా ఎంత అసలు చూపిరా దగ్గరకు వచ్చి.
లేత మన చెట్టు కోసేసి చిగురు వచ్చింది.
కట్ చేసినాం కదా కరివేపాకు చెట్టు అయితే, ఇగో మంచి ఎగురెగురు వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుంది.